హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వచ్చేసి మా డైలీ బ్లాగ్ ఏంటంటే, ఈరోజు పొద్దుటే పిల్లల బాక్సులు కదండి, అందుకని గ్యాస్ మీద రైస్ పెట్టేసి ఇంకో గ్యాస్ మీద ఉప్మాకు రెడీ చేసుకుంటున్నానండి. అన్నం అన్నం వార్చేసిన తర్వాత ఎగ్ ఫ్రై చేశానండి పిల్లల బాక్సుల్లోకి. ఎగ్ ఫ్రై చేసి అలాగే ముందుగా బజ్జీ పిండిని కలిపేసుకుని వండించుకుని బజ్జీలు వేస్తున్నానండి. ముందుగానే రెడీ చేసుకుని కలిపేసి వండించుకున్నానండి బజ్జీ పిండి. అలాగే చిన్నవి వేస్తే ఇష్టంగా తింటారని చిన్న చిన్న బజ్జీలు వేస్తానండి, పెద్దవి కాకుండా. అలా వేయడం వల్ల చిన్న పిల్లలకి చాలా ఇష్టం అండి. ముందుగా పల్లీ చట్నీ కూడా తయారు చేసుకుని వండించుకున్నాను. పొద్దుటే బాక్సులు కదండి, త్వర త్వరగా అయిపోవాలని ఫాస్ట్గా చేసుకుంటున్నాను. ఫాస్ట్గా చేయడం వల్ల త్వరగా పిల్లలు బాక్సులు అవ్వాలి కదండి. మళ్ళీ పాపకు కూడా జడ వేయాలి, స్పీడ్గా అవ్వాలి కదండి. ముందుగా నేను ఉప్మా తాలింపులు రెడీ చేసుకుని వేపాను కదండి, అవి వాటర్ మరిగినాయండి. అందులో బియ్యపు నూక వేసానండి. బియ్యపు నూక వేసుకుని కాసేపు మూత పెట్టుకుని సన్నటి మంటలో ఉడికించుకుంటే పొడి పొడిలాడుతుంది ఉప్మా. మీకు గనక మా ఛానల్ నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.